పిహెచ్సిలో ఉంది కదా మనకు, ఆన్లైన్ చేసుకున్నట్టు సూసైడ్ చేసుకున్నట్టు ఉంది కదా.
కానీ ఉంది ఖచ్చితంగా ఉపాధ్యాయులు. ఏంటంటే టార్గెట్ ఉపాధ్యాయుల్ని చేయాలన్న ఉద్దేశం కాదు సార్, కానీ వాస్తవంగా మీ రెస్పాన్సిబుల్ ఉంటుంది. మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ కాలేజీలలో కాదు. ఎప్పుడైతే సార్ ఏదో వేల కొన్ని మూడు వందల అరవై ఐదు రోజులలో ఒక్కసారి అవుతుంది కావచ్చు. నాడు వాళ్ళు ఎంత దరిద్రమైన పరిస్థితులు ఉంటాయి. మిడిల్ క్లాస్ కూడా కాదు, లోయర్ మిడిల్ క్లాస్లో ఉంటారు వాళ్ళు. మూడు పూటలు తినలేని పరిస్థితి
అబ్బాయి పేరెంట్స్కి కానీ ఎవరికన్నా ప్రిన్సిపల్ గారు కానీ ఎవరికన్నా చెప్పుకుంటే అయిపోతుండే, సార్ నన్ను నేను అయిపోతా, నాకు ఇంట్రెస్ట్ లేదని. మళ్ళీ ఇంటికాడ ఇప్పుడు వాళ్ళ
అట్లయినా బాగుంది.
సార్. ఆడ ఫెసిలిటీ లేకపోని
ఇంకా మన చెప్పండి కానీ
ఎక్కడైనా
ఉండని,
మీటింగ్ కూడా
పిల్లలు
పిల్లలు ఉన్నప్పుడు ప్రిన్సిపాల్ అక్కడ ఉండాలి సార్.
మీద నెగ్లిజెన్స్ కానీ అలాంటి పార్ట్స్ ఎందుకు?
ఎందుకు ఉండదు సార్? ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు మీకు అక్కడ క్వార్టర్స్ ఉన్నాయా?
క్వార్టర్స్ లేకపోయినా సరే ఉండాలని నైట్ షిఫ్ట్ వేస్తారు. నీకు ఆడోళ్ళు ఉండే స్కూల్, కాలేజ్ స్కూల్స్ ఉంటాయి కదా, కస్తూర్బా కాదు సోషల్ వెల్ఫేర్లో కూడా ఉంటాయి.
కస్తూర్బా వెల్ఫేర్.
ఆడోళ్ళు ఉన్న స్కూళ్ళల్లో కూడా కంపల్సరీ నైట్ డ్యూటీ వేస్తే ఖచ్చితంగా ఉంటారు. లైబ్రరీలో నేను వాడుకోరా, అట్లా ప్రిన్సిపాల్ ఉండాలా? కిచెన్ మాత్రం కనుసైగల్లో నడుస్తుంది. స్టూడెంట్స్ ఎటు పోతున్నారు ఎటు పోతలేరు అనేది ఎవరికి తెలవాలి?
మీకు ఎన్ని గంటలకు తెలుసు సార్?
మేము అనేది మిమ్మల్ని ఏదో టార్గెట్ చేసి అన్నాం కదా సార్.
Seven thirty five seven thirty seven thirty.
టోటల్ విద్యా వ్యవస్థనే తప్పు పడుతున్నాం. ఒక వేల్పూర్ స్కూల్నే అన్నంటలే, ఆ పక్కకున్న ఆర్మూర్ సోషల్ వెల్ఫేర్ కూడా అంతే దరిద్రం. అదైతే ఇంకా మంచి బిల్డింగ్ ఉన్నదిగా. మీరు చెప్పాల్సింది మీ ఆర్సీఓ గారు ఇంకెవరన్నా ఉంటే ఆర్సీఓ గారికి చెప్పాల్సింది, ఇటువంటి లేవు, ఇట్లా ఉంది పరిస్థితి అని అప్డేట్ ఇవ్వాల్సింది. పెడతారు ఒక ఇంట్లో జీవితం. ఆడు ఇంటర్మీడియట్ అయిపోయి రేపు ప్రొద్దున బీటెక్ ఏదో చేస్తే ఇంత నాలుగు రూపాయలు జీతం చేసుకుంటాడు కదా. గవర్నమెంట్ జీతాలు అంటే దేవుడు ఎరుగడు, ప్రైవేట్ జీతం మీద పని చేసుకుంటాడు కదా. కిరాణా దుకాణాలు ఉండాలంటే క్వాలిఫికేషన్ అడుగుతున్నారు ఇవాళ రేపు.